ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ప్రణాళిక రచిస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. మంచిర్యాల పట్టణంలోని వైశ్య భవన్లో హజీపూర్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ సేంద్రియ ఆహార ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కిసాన్ మేళాను మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు ప్రేమ్సాగర్ రావు, గడ్డం వివేక్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సేంద్రియ వ్యవసాయానికి చేయూత ఇవ్వడం వల్ల రైతులకు పెట్టుబడి, ప్రజలకు ఎరువు రహిత ఆహార ఉత్పత్తులు అందించడం జరుగుతుందన్నారు. పంట మార్పిడి విధానం వల్లనే రైతులకు ఆర్థిక ప్రయోజనం కలుగుతుందని ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు తెలిపారు.
ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సాహం చేయాలి మంత్రి గారు అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. సో వారికి ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంది. ఆ ఇంట్రెస్ట్ భాగస్వాములను మిమ్మల్ని అందరినీ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. నేను కానీ, పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కానీ, పెద్దలు వివేక్ గారు కానీ. ఆ ప్రయత్నంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మన తెలంగాణ రాష్ట్రంలోనే సేంద్రియ వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున పెంపొందించడానికి అనేక కార్యక్రమాలు చేయాలి, ఒక కార్యాచరణ తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఇంతకుముందు సోదరులు డాక్టర్ వివేక్ గారు చెప్పినట్టు వ్యవసాయంకు సంబంధించి ఇంతకుముందే చాలా రీసెర్చ్ చేసిన చాలామంది ప్రముఖులు ఉన్నారు ఇక్కడ. సోదరులు మల్లికార్జున రెడ్డి గారు చెప్పారు, మనం ఏ విధంగానైతే మనుషులు ఆరోగ్యపరంగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలో భూమికి సంబంధించి కూడా ఆ విధమైన జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మనము మనుషులము హాస్పిటల్స్కు దూరంగా ఉంటామని, గత ఎనిమిది సంవత్సరాల నుంచి వారు కానీ వారి కుటుంబ సభ్యులు హాస్పిటల్కి పోలేదని, మరి మయన్మారి కరోనా వచ్చినప్పుడు కూడా హాస్పిటల్ పోలేదంటే తప్పకుండా ఈ సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన దాని విలువేంటో ప్రస్ఫుటంగా వారు చెప్పారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కూడా మనం ఎప్పుడూ దిగుబడి ఎక్కువ రావాలి, ఉత్పాదన ఎక్కువ చేయాలి, మరి పెస్టిసైడ్స్ అదేవిధంగా ఫర్టిలైజర్స్ సంబంధించి ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా భూమిపై మనం ఉపయోగిస్తూ ఉంటే భూమి సారాంతం తక్కువ అవుతున్న తరుణంలో, హెల్త్ డిటరైట్ అవుతున్న తరుణంలో మా వివేక్ గారు ఒక మంచి ఆలోచన చెప్పారు. నేను వ్యవసాయ మంత్రి గారితో కూడా సంప్రదించడం జరుగుతుంది. ప్రతి మన తెలంగాణలో ఉన్న భూములకు సంబంధించి సాయిల్ టెస్టింగ్ ప్రతి భూమిలో ప్రతి సంవత్సరం చేయాలని వారు ఒక సలహా ఇచ్చింది. తప్పకుండా ఈ ప్రతిపాదన వ్యవసాయ మంత్రి గారి ముందట ముఖ్యమంత్రి గారు పెట్టుకుని పెడితే ప్రతి ఒక్కరికి రిపోర్ట్ మనం ఏ విధంగానైతే మనము టెస్ట్, హెల్త్ టెస్ట్ చేపిస్తుంటాము. ఆ విధంగా చేసే ప్రయత్నంలో వ్యవసాయ అధికారులకు తెలియజేసే ప్రయత్నంలో ఇది ఒక గొప్ప ప్రయత్నం మొదలు పెడతాం. తప్పకుండా మంచిర్యాల నుంచే మొదలు పెడితే ఆదర్శనీయంగా ఉంటుంది. ఎందుకంటే మీ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు దీని పట్ల ఆసక్తి ఉంది, ఉత్సాహం ఉంది, ప్రోత్సాహం చేయాలనే ఆలోచన ఉన్న పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి దగ్గర నుంచే మొదలుపెట్టే ప్రయత్నం వ్యవసాయ మంత్రి గారితో కూడా మాట్లాడి మరి ఈ కార్యక్రమం కార్యాచరణ తీసుకొని పోతే దానివల్ల చాలామంది ఎడ్యుకేట్ అవుతారు, రైతు సోదరులు కూడా. ఎంత భూమి సారాంశం తక్కువ అవుతూ ఉంటుందో అన్ని ఫర్టిలైజర్స్ మనం ఉపయోగించాల్సి వస్తుంది. సో దానివల్ల ఇమ్యూనిటీ పోతుంది. మనం ఎంతవరకు యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటామో బాడీలో ఉన్న ఇమ్యూనిటీ పోయి ఏ మెడిసిన్ కూడా పనికి రాకుండా పోతుందో భూమికి కూడా అదేవిధంగా మరి హెల్త్కు సంబంధించి భూమికి సంబంధించిన మరి పొటెన్షియాలిటీ తక్కువయ్యే ప్రమాదం ఉంటుంది. కనుక రైతులకు ఈ విధంగా ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం మీరు ఏదే విధంగా చెప్పారో తప్పకుండా చేస్తాం. అదే క్రమంలో ఈరోజు ఆర్గానిక్కి సంబంధించి అందరూ కూడా అనుకుంటా ఉంటారు ఇళ్ళల్లో కానీ middle class, upper middle class, lower lower middle class కానీ ఈ ఆర్గానిక్ సంబంధించిన ఉత్పత్తులు ఏవి ఉంటాయో కొద్దిగా ఖరీదైనవని చాలా వరకు ముందుకు రారు. ఆ ప్రయత్నంలో మనము దాన్ని కాస్ట్, ఇన్పుట్ కాస్ట్ ఏ విధంగా తక్కువ చేయాలని, ఎందుకంటే చాలా సందర్భాల్లో ఇప్పుడు మిత్రులు చెప్పారు ఆగ్రోటెక్ ఇండస్ట్రీస్ పరంగా బయో ఫర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్. మరి ఆ బయో ఫర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్ ఎక్కడ లభ్యత ఉంటుంది, ఏ విధంగా అందరికీ గోమూత్రం దొరకాలంటే దొరకదు, అందరికీ ఆ పెండ దొరకాలంటే దొరకదు, అందరికీ దానికి కావాల్సిన ఈ బయో ఫర్టిలైజర్స్ అందరికీ దొరికే క్రమంలో మీలాంటి ఎఫ్పిఓలు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే కొంతమంది ముందుకొచ్చే ప్రయత్నం చేస్తారు.